ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో శ్రీరామచంద్రుడి విగ్రహ ప్రాణప్రతిష్టను పురస్కరించుకుని జిల్లా కేంద్రంలో శ్రీరామ భక్త జనం భారీ శోభయాత్ర నిర్వహించారు. ఈ శోభయాత్ర స్థానిక సీతారామాలయం నుండి పట్టణంలోని ప్రధాన పురవీధుల గుండా కొనసాగుతుంది. భక్తజనం అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరామ నామస్మరణతో మారుమోగారు మోగించారు రిపీట్ మారుమోగించారు. ఈ శోభయాత్రలో చిన్నారులు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వాముల వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా బీజేపీ మహిళా మోర్చా విభాగపు జిల్లా అధ్యక్షురాలు హిందూ భారతి మాట్లాడుతూ అయోధ్యలో రామ మందిర నిర్మాణం దశాబ్ద చిరకాల వాంఛ నెరవేరుతున్నందున ప్రతి ఒక్క భారతీయుడు గర్వపడాలన్నారు. ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలతో దీపారాధన నిర్వహించి నామస్మరణాన్ని జపించి భక్తి పారవశ్యంతో శ్రీరాముని పూజించాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళకు కూడా జెండాలు ఇస్తే మస్తు ఉండే.
ఓకే. అక్కడే అక్కడే అక్కడ అక్కడ.
Please standing ovation.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాల నాటి కళ ఈరోజు అయోధ్య రామ మందిర నిర్మాణం. హిందువుల ప్రతి ఒక్క హిందువుల కళ ఇది. ఈ కళ రేపటి రోజున ఆ స్వప్నం నెరవేరబోతుంది. హిందువుగా పుట్టిన ప్రతి బిడ్డ గర్వపడాల్సిన క్షణం అది. రేపు ఇరవై రెండో తారీఖు నాడు అయోధ్య రామ మందిరంలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అందరూ కూడా రేపు పొద్దుటి నుంచి పూజలు తొమ్మిది గంటల నుంచే మొదలవుతాయి. రామ మందిరంలో తొమ్మిది గంటలకే హోమం నుంచి మొదలయ్యి అన్ని పూజా కార్యక్రమాలు, ప్రసాద వితరణ వితరణ అన్న ప్రసాదాలు చేస్తున్నాము. సాయంత్రం ఐదు గంటలకు ప్రతి ఒక్క హిందూ బిడ్డ హిందూ కుటుంబంలో ఇంటి ముందట ఐదు దీపాలను వెలిగించి మళ్ళీ గుడిలో కూడా దీపోత్సవ కార్యక్రమం ఉంది. అధిక సంఖ్యలో పాల్గొన పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఎంతో మంది పోరాటాల వల్ల, ఎంతో మంది కరసేవకులు వాళ్ళ ప్రాణాలను బలి తేజ బలి చేస్తే వచ్చింది. ఈ తరానికి తగ్గిన భాగ్యంగా భావిస్తున్నాము. అందరూ కూడా హిందూగా పుట్టినందుకు గర్వపడుతున్నాము. ఇప్పటికైనా సరే హిందువులు మేల్కొని బయటికి రావాలి. మన మిగిలిన టెంపుల్స్ అన్నింటినీ కూడా నిర్మాణం చేసుకునేందుకు కృషి చేయాలి. ఒకటే నినాదాన్ని పెట్టుకోండి, చేతిలో ఇంటికొక హిందూ బిడ్డ, చేతిలో కాషాయ జెండా, రామనామాన్ని మించింది ఏదీ లేదు, రామ జపాన్ని మించింది ఏదీ లేదు అని చెప్పి అందరూ కూడా ముందుకు పోవాల్సిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై.
రేపటి ఇరవై రెండో తారీఖు నాడు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు మానుకోట మున్సిపాలిటీ పరిధిలోని అందరం కలిసి కూడా హిందూ ఏక్తా ర్యాలీ చేసి రామనామంతోని రామ జపంతోని పట్టణ వీధులు మొత్తం రామనామాన్ని మారుమోగించి రేపటి అయోధ్య గంటకి మానుకోట గడ్డ నుంచే మొదలు కావాలని చెప్పి రామనామంతోని హిందూ బిడ్డలందరం కలిసి కూడా రామనామంతోని ఆ అయోధ్య రామునికి చిరుకానుక మానుకోట గడ్డ నుంచి పంపిస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.